ఇలాంటి ఒక పెట్టుబడిదారులతో ఇవాళ కేసీఆర్ సిద్ధంగా ఉన్నాడు అనమాట. పేద ప్రజలకు మేలు చేయడం చేయలే, ఏ పథకం తీసుకొచ్చినా కూడా ఏ విధంగా బలిసినోళ్లకో లేకపోతే కార్పొరేట్ శక్తులకో మేలు చేయాలని చూసిన కేసీఆర్ ఇవాళ ఎంతకు తెగిస్తుండో. ఇవాళ ఎవరు? కొత్త ప్రభాకర్ రెడ్డి గజ్వేల్ ఇన్ఛార్జ్. గజ్వేల్ ఇన్ఛార్జ్ అంటే ఇలా ఆయన కేసీఆర్ ఆత్మలాగా ఉన్నోడు. అలాంటి వ్యక్తి ఇలా ఇంత డేర్ చేసి పబ్లిక్గా మాట్లాడుతున్నాడు అంటే మరి ఎంత ఎంత బరితెగింపు రాజకీయాలు ఇవాళ బీఆర్ఎస్ చేస్తున్నదో. ఒకవైపు ఏమో సోషల్ మీడియాలో మీ లేకపోతే ఇన్ఫ్లుయెన్సర్లతో తనకున్న ఒక సెక్షన్ ఆఫ్ మీడియాతోనేమో ట్రోల్స్ చేసుకుంటూ ప్రభుత్వం మీద చేసిన పథకాలకు రేవంత్ రెడ్డి గారు దాదాపు ఈ పదిహేను పదహారు నెలల్లో దాదాపు నేను అనుకుంటున్న ఒక ఇరవై ఇరవై ఐదు పైచిలకు ఒక మంచి కార్యక్రమాలు చేస్తే ఆ మంచి కార్యక్రమాలు చేసిన ప్రతిరోజు ఒక ట్రోల్నో ఒక అబద్ధాన్నో ప్రచారం చేసుకుంటూ ఇలా దాన్ని మభ్యపెట్టే ఒక ప్రయత్నం చేస్తున్న వైపు ఒక ఒకవైపు అయితే ఇలా ఎవరైతే ఆ బిల్డర్స్ ఉన్నారో లేకపోతే ఎవరైతే ఆ ప్రభుత్వాన్ని రియల్ ఎస్టేట్ ఉన్నారో వాళ్ళు ఎవరైతే కూల్చాలనుకున్నారో మరి కొత్త ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర మరి డీటెయిల్స్ ఉండి ఉంటాయి. మరి ఆయనకు నార్కో ఎనాలిసిస్ చేసో లేకపోతే లై డిటెక్టర్ పెట్టో ఏదైనా సరే ఇలా కొత్త ప్రభాకర్ రెడ్డి ఏ విధంగా ఈ ఈ స్టేట్మెంట్ ఇవ్వగలిగిండో ఇలా చెప్పాల్సిన సందర్భం ఉంది. కాబట్టి ఇది ఆషామాషిక వ్యవహారంగా మేము చూస్తలేం.